వస్తారు.
రైట్,
రమేష్ గారు వన్ బై వన్ మాట్లాడదాం. శంకర్ గారు కూడా వచ్చారు, ఆయనకి ఇందాక దాకా ఫ్రేమ్ డిస్టర్బెన్స్ ఉంది.
అయ్యా ఇదేమైనా వైఎస్ఆర్ Congress పార్టీ మీటింగ్ ఏంటి
యా శంకర్ గారు వినిపిస్తుందా?
సార్? వినబడుతుంది. ఇదేమైనా వైఎస్ఆర్ Congress పార్టీ మీటింగ్ ఏంటి
ఏ మీటింగ్ అయితే అదే అనుకోండి, నన్ను అడిగారు కాబట్టి సమాధానం చెప్తున్నా శంకర్ గారు.
కాదు, మీ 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 ఫ్రేమ్ సెట్ అవ్వలేదని మిమ్మల్ని ఎప్పుడో తీసుకోలేదు చెప్పాలంటే. రైట్, గుడ్ ఈవినింగ్ శంకర్ గారు. మొత్తానికి ఏం జరుగుతూ ఉంది? ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి భేటీలో అసలు ఏం చర్చించారు? ఈ భేటీ యొక్క ప్రధానంగా ఒక పాజిటివ్ నిర్ణయం ఏంటంటే కాకినాడ పోర్టుకి ఒక ఐపీఎస్ క్యాడర్ ఉన్నటువంటి ఒక ఐపీ అంటే ఒక ఐపీఎస్ అధికారిని తెచ్చి ఇక్కడ స్పెషల్ సెక్యూరిటీ ఆఫీసర్గా పెట్టి ఇక్కడ జరిగేటువంటి అక్రమ రైస్ని రవాణా ఏదైతే ఉందో పీడిఎస్ రైస్ దాని కానీ ఇంకేదైనా మరి ఏం జరుగుతుందో ఇప్పటివరకు రైస్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకా భవిష్యత్తులో మరి గతంలో ఏం జరిగిందో ఇంకేం జరుగుతుందో చర్చకు వచ్చిందో తెలియదు, కానీ ఏదైనా అక్రమ రవాణాను అడ్డుకోవడం కోసం ఒక ఐపీఎస్ అధికారిని తెస్తామన్నారు. ఏమంటారు శంకర్ గారు?
సార్? మా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఏ రోజైతే కాకినాడ పర్యటన పెట్టుకొని వచ్చారో, కాకినాడ పర్యటనకి వెళ్తున్నారా అనగానే వీళ్ళకి వెన్నులో వణుకు పుట్టింది. ముందు ఎవరైతే అక్రమ రవాణా చేశారో వాళ్ళ ఎవరు చేశారు ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ గత ఎమ్మెల్యే, వాళ్ళ father Bhaskar Reddy civil supply chairman, వాళ్ళ తమ్ముడు మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షుడు. వీళ్ళు ముగ్గురు ఎవరు ఎవరు చెప్తే అక్కడ ఉన్నారు? ఒక ఆర్థిక నేరస్తుడు, ఈ రాష్ట్రానికి గత ముఖ్యమంత్రి అయిన జగన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడు అయితే ఒక కుటుంబం నుంచి ముగ్గురు పెడతారా? ఒకే కుటుంబం నుంచి దేనికి పెట్టారు? ఇది పెద్ద ఆర్థిక నేరం, ఆర్థిక నేరస్తుడు. ఒక నేరస్తుడికి పట్టం కడితే ఇలాగే ఉంటది. వాళ్ళు దోపిడీ ఇంత అంత కాదు. అక్కడి నుంచి ఒక బియ్యమే బియ్యం అక్రమ రవాణా అనుకుంటున్నారా మీరు? గంజాయి వెళ్ళింది అక్కడి నుంచి, హెరాయిన్ వెళ్ళింది. వాళ్ళు ఇష్టమైన దోపిడీ చేశారు ఆ పోర్టును అడ్డం పెట్టుకొని. ఇప్పుడు ఐపీఎస్ని ఎందుకు? ఇప్పటికే లేట్ అయింది ఐపీఎస్ వేయడం. ఇప్పటికైనా ఒక ఐపీఎస్ అధికారిని పెట్టి అక్కడ సక్రమంగా ఏదైతే పోర్ట్ నుంచి ఏది రవాణా అవ్వాలో ఏది రవాణా అవ్వకూడదో చూసుకొని రవాణా చేస్తాం తప్పితే మీలాగా అడ్డగోలుగా రాష్ట్ర ప్రజల్ని దోచేసి ఒక ఒక బియ్యమే దోపిడీ కాదు, ఈ రాష్ట్రంలో వనరుల మొత్తం దోపిడీ చేశారు వీళ్ళు. మట్టి మాఫియా, ఇసుక మాఫియా, మందు మాఫియా, అసలు ఏమి ఏ మాఫియా చేయలేదు వీళ్ళు. మీ ఛానల్లో పట్టుకొని ఇప్పుడు ఓ ప్రసంగాలు చేస్తున్నారు, మేము చాలా నీతిమంతులు. ఎక్కడ నీతిమంతులు? మీ మీద ఉన్న ఆర్థిక నేరస్తులు ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద?
ఏ లీడర్ మీద ఉన్నాయా అన్ని కేసులు?
సరే, అవన్నీ అప్పట్లో Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి
నేను మాట్లాడినండి
మరి అదేగా,
గారిని
బ్రహ్మనాయుడు గారు,
అదే అదే మూలాలు ఇక్కడ ఈ రాష్ట్రాన్ని
ఎదుర్కోవడం కోసం
బ్రహ్మనాయుడు గారు మాట్లాడినా?
నాశనం చేసింది అయ్యే. తెలిసే తెలియక ప్రజలు ఒకసారి పట్టం కట్టారు.
బ్రహ్మనాయుడు గారు,
అయ్యా మాట్లాడదు మాట్లాడు రెండు నిమిషాలు మాట్లాడి ఇద్దరు మాట్లాడదు. ఇంకోటి శంకర్ గారు, పేరు నాని గారు,
ఇదేగా ఈ ఆర్థిక
శంకర్ గారు,
అంబటి రాంబాబు గారు
నేరస్తులకి పట్టం కడితే ఇలాగే ఉంటుంది.
ఇప్పుడు నేను మధ్యలో మాట్లాడకూడదని చెప్పి ఆయన గౌరవం ఇచ్చి మాట్లాడట్లా. ఆయన మాట్లాడేది ఇష్టం వచ్చినట్లుగా ఆర్థిక నేరస్తుడు ఎవరు ప్రూవ్ చేశారు సార్ ఆర్థిక నేరస్తుడు అని చెప్పి? ఇలా పవన్ కళ్యాణ్ గారి లాగా మేము మాట్లాడితే మళ్ళీ ఇది చర్చ పక్కదారి పట్టిపోద్దండి.
ఇంకా ప్రూవ్ అవుతాయో అవో చూసుకోండి. మీ మీద ఆరోపణలు లేకపోతే ఎందుకు పెట్టారు?
అలాగే నాదెండ్ల మనోహర్ గారు గతంలో స్పీకర్ గా ఉన్నప్పుడు కానీ, లేదా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆయన చేసినవన్నీ మేము మాట్లాడితే మళ్ళీ ఇది రకరకాలుగా చర్చ పక్కదారి పట్టుద్ది.
పదహారు నెలలు జైల్లో ఎందుకున్నాడు మీ నాయకుడు? మీ నాయకుడు పదహారు నెలలు జైల్లో ఎందుకున్నాడు? చేయకుండానే పెట్టేశారా?
ఆ చర్చలోకి వెళ్దామంటే బ్రహ్మనాయుడు గారు నేను సిద్ధమే.
చేయకుండానే పెట్టేశారా?
వద్దులేండి,
అతనిలాగా నేను ఆయనలాగా నేను మాట్లాడలేను, ఎందుకంటే నాకు సంస్కారం ఉంది. ఏ కోర్టు ప్రూవ్ చేసిందని చెప్పి ఆర్థిక నేరస్తులని మాట్లాడుతున్నాడండి ఆయన.
మాకు సంస్కారం ఉంది. మీరు నీతి నిజాయితీ చెప్తే, మీరే నీతి నిజాయితీ చెప్తే చాలా చాలా బాధగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు ఉన్నాయి.
అవి వద్దులేండి, అవి వద్దులే. ఆ కేసుల అంశాలు
పవన్ కళ్యాణ్ గారి మీద
మీరు చెప్పకూడదు,
అవన్నీ కోర్టులో ప్రూవ్ అయిన తర్వాత మాట్లాడొచ్చు.
వైజాగ్ వైజాగ్ సివిల్ కోర్టులో ఏం కేసో మీకు
శంకర్ గారు
మీరు చెప్పకూడదు అసలు.
తెలుసు కదా.
శంకర్ గారు అవి రమేష్ గారు ఒక నిమిషం ఆగండి, అవద్దు.
పవన్ కళ్యాణ్ గారి మీద వైజాగ్ సివిల్ కోర్టులో ఏం కేసో మీకు తెలుసు కదా బాడి శంకర్ గారు, మేము చెప్పక్కర్లేదు కదా దాని గురించి.
ఇప్పుడు మన డిస్కషన్ వద్దు వద్దు, మన మన డిస్కషన్ ఏదైతే ఉందో దాని మీదే దాని మీద చర్చిద్దాం.
సార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా ఆయనే ఇన్ఛార్జ్ అండి పోయినసారి. ఆ జిల్లా మొత్తం ఆయనే, మంత్రులున్నా ఆయనే. ఇక దోపిడీ జరగక ఏమవుద్ది? అందుకనే ఐపీఎస్ అధికారులు పెట్టాము అక్కడ. ఖచ్చితంగా ఎవరైతే గతంలో ఏమేమి తప్పులు చేశారో అన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎవరెవరు అరెస్టులు అయ్యారో. ఈ రాష్ట్రంలో ఐపీఎస్లు కూడా అరెస్ట్ అయ్యారు కదా, ఐఏఎస్లు కూడా, నాన్ ఐఏఎస్లు కూడా పారిపోతున్నారు కదా.
రైట్ రైట్ ఇంకో ఇంకో ఇంకొక ఇంకొక అంశం ఇంకొక అంశం బాడశంకర్ గారు ప్రధానంగా పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు కూడా పెద్ద ఎత్తున నాదెండ్ల మనోహర్ గారి మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఒక వెంకటరెడ్డి బొత్స సత్యనారాయణ చేయడం సార్, పెద్ద ఆ మందు మాఫియా ఆయన, ఆయన మళ్ళీ చేయడం ఏంటి?
అందరూ వీళ్ళకి మాఫియాల, వీళ్ళు ఒక్కళ్ళే శుద్ధమంతులు, నీతిమంతులు.
నిరూపించమనండి, నిరూ నిరూపించమనండి.
మీ మీ పవన్ కళ్యాణ్ గారు ఏంటో చెప్పండి.
మనోహర్ గారి మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద నిప్పు
మేము మాట్లాడాలంటే మీ పవన్ కళ్యాణ్ గారు ఏంటి, మీ నాదెండ్ల మనోహర్ గారు ఏంటి, ఈ రోజున ఇక్కడ ఉన్న మీ Janasena ఎమ్మెల్యేలు ఏంటి, మొత్తం దోచుకు తింటున్నారు.
నిప్పు నిప్పు గుర్తుపెట్టుకో.
అవునా?
మొత్తం ఎన్నో ఆరోపణలు మీ ఎమ్మెల్యేల మీద.
అవునా?
కాదు, వాళ్ళు వాళ్ళు మొన్ననే కదా సార్, ఐదు నెలలే కదా, అప్పుడే మొత్తం ఆడ
మా ఎమ్మెల్యేలు
అయ్యో మద్యంలో దోపిడీ, ఇసుకలో
దోచుకుంటున్నారంటే ఎట్లా? ఒక సంవత్సరం పోయిన తర్వాత మాట్లాడుతున్నారు.
అరే ఏ ఏదో గుడ్డ కాల్చి ఇది రాంగ్ ట్రాక్ రాంగ్ ట్రాక్ పట్టించడం కోసం ఇక బొత్స పేర్ని అంబటి వీళ్ళంతా కూడా కేవలం కేవలం పవన్ కళ్యాణ్ గారు కాపు కులస్తులని కాపు కులస్తులు
దోపిడీ, మట్టిలో దోపిడీ, ఎందులో దోపిడీ లేదండి బాబు. Janasena ఎమ్మెల్యేలు Janasena ఎమ్మెల్యేలు ఎంతమంది మీద ఎన్నింటిలో దోపిడీ లేదు. ఐదు నెలలు అయితే దోపిడీ, వీళ్ళ దోపిడీకి అడ్డుకట్టలేదండి, వీళ్ళ దోపిడీకి
ఒక నిమిషం ఒక నిమిషం రమేష్ గారు, ఒక నిమిషం ఒక
తీసుకొచ్చి
అడ్డుకట్టలేదు.
నిమిషం.
రాంగ్ ట్రాక్ పెట్టించడం కోసం రాంగ్ ట్రాక్ బొత్స గాని అంబటి గాని పేరుని ఎవరు మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు కాపు, కాపులతో మాట్లాడించాలి. ఇదే వ్యూహం వాళ్ళది. ఇంకేం వ్యూహం ఉంటది? దోచేసిన వాళ్ళు, దోచుకున్న వాళ్ళు ఇన్ని వేల కోట్లు దోపిడీ చేస్తే తెలిసిన విషయమేగా, అందుకే ప్రజలకు తెలుసు, అందుకే వాళ్ళు పదకొండు సీట్లు ఇచ్చారు.
సరే, మీ గతంలో ఒక్క సీటు కూడా రాలేదు, అది కూడా చెప్పండి. మరి ఇవాళ కూటమితో కలవకపోతే మీ పరిస్థితి ఏంటో ఈ రాష్ట్ర ప్రజలు చెప్పుదురు.
సర్లేండి
ఈ రాష్ట్ర ప్రజలు మీరు
అయ్యా
రమేష్ గారు,
కూటమితో కలవకపోతే
బాబు,
గెలుపోవటం అనేది సహజం, గెలుపోవటంలో సహజం,
మీకు ఒక్క సీటు కూడా ఉండదనే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు చెప్పుదురు. మాకు పదకొండు
గెలుపోవటంలో సహజం.
ఈ ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే తహతహలు ఆడిపోతున్నారుగా, మాకు పొత్తు కావాలని తహతహలు ఆడిపోతున్నారు.
సీట్లు ఇస్తాం సంగతి తర్వాత కూటమితోటి కలిసి మీరు పోటీ చేయకపోతే మీ పరిస్థితి ఏంటి అనేది ఈ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ
ఒక నిమిషం ఒక నిమిషం రమేష్ గారు, రమేష్ గారు
సిపిఐ, సిపిఎం,
మాట్లాడుతున్న భారత్ శంకర్ గారికి కూడా
క్రాస్ టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు,
బీజేపీ అందరితో కలవాలని ఇప్పుడు
చెబుదురు.
క్రాస్ టాక్ వద్దు, వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం.
తహతహలాడుతున్నారు.
శంకర్ గారు, శంకర్ గారు ఇప్పుడు ప్రధానంగా అంబటి రాంబాబు గారు నిన్నటి నుంచి ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ, బొత్స సత్యనారాయణ గారు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ మనోహర్ గారి మీద వాళ్ళు వేలెత్తి చూపిస్తా ఉన్నారు. ఎవరో మిల్లర్లు మిల్లర్ల దగ్గర eight percent commission commission Manohar గారు అనుచరులు ఎవరో ఆయన సంబంధించిన వాళ్ళు తీసుకున్నారని, ఆ రెండు వందల కోట్లు మొత్తం దాదాపు పదహారు కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పేసి ఇప్పుడు పేరు నాని గారు, బొత్స సత్యనారాయణ గారు, అంబటి ప్రధానంగా అంబటి రాంబాబు గారు మనోహర్ గారి మీద వేలెత్తి చూపించి ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు మీరు?
సార్ ఏమి లేదు, ఇది రాంగ్ ట్రాక్ రాంగ్ ట్రాక్ పట్టించడం కోసం ఏదో ఒక గుడ్డ కాల్చి మా నెత్తి మీద వేయడం, మాకు ముఖం మీద వేయడం, వేస్తే అది ఈ రా ఈ ట్రాక్ లో వెళ్తుంది కదా అని. అంతేగాని మేము అవినీతికి, మేము పోలీస్ అవినీతికి, మేము అవినీతి చేస్తామంటే ఈ ప్రజలు ఎవరూ నమ్మరు, గుర్తుపెట్టుకోండి. మా డబ్బులే ఎదురు ఖర్చు పెట్టి, మా మేము కష్టపడిన డబ్బులే ఎదురు ఖర్చు పెట్టి చేసే పార్టీ Janasena పార్టీ. మా Janasena అధ్యక్షుడు చెప్పింది కూడా అదే, అవినీతికి భయపడాలి ఆఫీసర్ అయినా, ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా. వాళ్ళు ఏదో బొత్స సత్యనారాయణ గారు ఏంటి ఏదో ముందు చెప్తే ముందు రాంగ్ ట్రాక్ వెళ్తుందనే ఒక ఉద్దేశంతో చెప్తున్నారే తప్పితే ఏ మాత్రం నిజం లేదు. అవి తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. అంబటి రా రాంబాబు గారు కానీ, బొత్స గారు కానీ, మన పేరు నాని గారు కానీ, వారు వారి కులం కాబట్టి వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఏ రెడ్లు ఏమయ్యారు? కరుణాకర్ రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళంతా లైవ్ లోకి రావచ్చుగా. మనోహర్ గారు తినేశారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారా అని ఎందుకు రారు? ఇది ఒక ర్యాంక్ ట్రాక్ పట్టించడం కోసం ఏదో ఒకటి చెప్పాలని చెప్పడమే.
సో నిరాధారమైన ఆరోపణలు మనోహర్ గారి మీద చేస్తున్నారంటారు.
ఎస్,
బ్రహ్మనాయుడు గారు,
రైట్ రైట్ అంటే ఇప్పుడు వారు ఏమన్నారు, మేము ఆరోపణలు అసలు ఆరోపణలు వచ్చినాయి కదా, ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత లేదా అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
ఆరోపణలు అంటే ఊరికి నోటితో చెప్తే అయిపోదుగా, నోటితో చెప్తే అయిపోద్దా? ఇప్పుడు ఆయన ఆర్థిక నేరస్తుడని నేను అన్నా, కేసు పెట్టారు కాబట్టి అన్నా, ఆయన మీద ఇన్ని కేసులు పెట్టారు కాబట్టి అన్నా, లేకపోతే నేను అన్నాను.
ఓకే,
అలాగా ఆయన మీద ఏమైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చినప్పుడు దొరికిపోలే, అలాంటి ఏమైనా చెప్పండి.
అందులో దొరికిపోయిన వాళ్ళు ఎవరో మీకు తెలియదా? రేవంత్ రెడ్డితో పాటు ఎవరు దొరికారో, ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలియదా? చెప్పారు కదా,
అవన్నీ అవన్నీ పక్క రాష్ట్ర
అంతేగాని ఊరికనే
అందరికీ తెలుసు,
రాజకీయాలండి, పక్క రాష్ట్ర
ఊరికనే చెప్పకూడదు.
మీకు తెలుసు. అదే వీటితో కలిసి వాళ్ళు మీరు ప్రభుత్వాన్ని పంచుకుంటున్నారు.
రాజకీయాలే కానీ
అసలు
మేము దానికి ఎవరు
రమేష్ గారు
ప్రజల ప్రజల
చెప్తారు?
రమేష్ గారు అది తెలంగాణ పాలిటిక్స్,
సొమ్ము దోచుకుంది మీరు, అసలు మీరు
సార్
వాటితోటి వాటితోటి ఆంధ్రాకి
మాట్లాడటం ఏంటి?
నేను అల్లా బ్రహ్మనాయుడు గారు, నేను అల్లా రేవంత్ రెడ్డి గారు
సంబంధం లేదు.
ప్రజల
అంటే వారు
దొరికారు కదా అని చెప్పి
ప్రజల సొమ్ము.
వారు వారి ఇంటెన్సిటీ ఏంటి?
మీరు ఒక్కసారి రివైండ్ చేయండి.
అది తప్ప ఒప్ప తర్వాత కోర్టులు కొన్ని తీర్పులు ఇచ్చాయి, అది తప్ప ఒప్ప కాదు. ఆ రోజు ఆ అలాంటి సీన్లు ఏమన్నా ఇక్కడ ఉన్నాయా? మనోహర్ గారికి ఎవరన్నా పదహారు కోట్లు తెచ్చి ఓ పెద్ద బ్యాగ్లో పెట్టుకొని మనోహర్ గారు.
నేను అన్నానా?